డియర్ స్టూడెంట్స్, రసాయనిక శాస్త్రానికి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషను తొమ్మిది భాగాల్లో ఇవ్వబడింది. ఆ, ఇది డిఎస్సి, ఈఏపీ సెట్, ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఉపయోగపడుతుంది. మొదటిగా కారో ఆమ్లము హెచ్ టూ ఎస్ఓ ఫైవ్, దీనికి పెరాక్సీ మోనోసల్ఫ్యూరిక్ ఆమ్లం లేదా పెర్మోనోసల్ఫ్యూరిక్ ఆమ్లం అంటారు. మార్షల్ ఆమ్లము H two S two O eight, దీన్ని పారాడైసల్ఫ్యూరిక్ ఆమ్లం అంటారు లేదా పెరాక్సీ డైసల్ఫ్యూరిక్ ఆమ్లం. ఈ రెండు కూడా సల్ఫర్ యొక్క పెరాక్సీ ఆమ్లాలుగా చెప్తారు. ఓలియం ఫ్యూమింగ్ సల్ఫ్యూరిక్ ఆమ్లము లేదా పొగలు కక్కుతున్న సల్ఫ్యూరిక్ ఆమ్లము, అతి గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లము, దీన్ని పైరో సల్ఫ్యూరిక్ ఆమ్లము అని కూడా అంటారు. దీని formula H two S two O seven. Ignition మిశ్ర ఇది మిక్సర్ అంటే జ్వలన మిశ్రమము. ఇది బేరియం పెరాక్సైడు, అల్యూమినియం లేదా మెగ్నీషియం పొడిని వాడతారు. ఇది లోహాలను వెల్డింగ్ చేయడానికి ఉపయోగిస్తుంటారు. ఫ్యూజన్ మిక్సర్ గలన మిశ్రమము, సోడియం కార్బోనేటు పొటాషియం కార్బోనేట్ల మిశ్రమము. ఇది బోరాక్స్ బీడ్ పరీక్షలో గుణాత్మక విశ్లేషణలో కేటయాన్ని గుర్తించడానికి ఉపయోగిస్తూ ఉంటారు.